విజయవాడలో జరిగిన ఆంధ్రప్రదేశ్ స్టేట్ లెజిస్లేచర్ స్పోర్ట్స్ మీట్ లో పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర విన్నర్ గా నిలిచారు. Cricket, volleyball, tennis, shuttle, badminton, shot put, కబడ్డీతో పాటు పలు క్రీడల్లో పాల్గొన్న విషయం తెలిసిందే. గత 2 రోజులుగా అన్ని క్రీడల్లో భాగంగా కబడ్డీలో విన్నర్ గా, షాట్ పుట్ క్రీడల్లో జిల్లా ఫస్ట్, క్రికెట్ లో విన్నర్ గా, రన్నింగ్ లో రెండో స్థానంలో నిలిచారు. ఈ క్రీడల్లో విజయకేతనం ఎగరవేసి తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. ఇక తనతో పాటు ఆయన భాగస్వామ్యంగా ఆయన ఆడిన తోడి క్రీడాకారులకు కూడా గుర్తింపు తీసుకురావడం ప్రతి ఒక్కరూ గర్వంగా చెప్పుకోవడం విశేషం. ఇక ఆయన ఆడిన క్రీడలో ప్రతిభ కనపరచడం పట్ల తోటి ప్రజాప్రతినిధులు, పార్వతీపురం నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అభినందనలు తెలియజేశారు. అలాగే షాట్ పుట్ క్రీడల్లో జిల్లా స్థాయిలో ప్రథమ బహుమతి సాధించడం పట్ల పలువురు క్రీడా ప్రియులు ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఒక ఎమ్మెల్యేగా తన విధి నిర్వహణ నిర్వర్తిస్తూ ప్రజల యోగక్షేమాలతో పాటు క్రీడల్లో రాణించిన యువతకు ఆదర్శంగా నిలిచినందుకు ఈ ప్రాంత మేధావులు, రాజకీయ విశ్లేషకులు, అభిమానులు ఆయన్ను అభినందిస్తున్నారు.
అలా లాగకూడదు. 3 పాయింట్లు మొక్కలు లాగేశాడు.
బాబు వెనకరా.
చూడండి, చూడండి, ఆ కాళ్ళని చూడండి, లాగండి, లాగండి. రాష్ట్ర అధ్యక్షులు కాళ్ళని చూడు ఒకసారి చూడు. ఎక్కడ?
సార్, ఇద్దరు ముగ్గురు అయిపోవాలి ఒకేసారి. శ్రీకాంత్ సార్ రౌండ్ అప్ చేసేదానికి మంచి ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో కొంచెం కూడా వెనకడుగు వేయలేదు అసలు, చాలా వరకు డిఫెన్స్ చేసేస్తున్నారు.
హలో, ఎంతసేపు కబడ్డీ? చాలు, చాలు. అయ్యో.